అమెరికాలోని భారతీయులకు ట్రంప్ సర్కార్ మరో షాక్ ఇచ్చింది. America diversity visa DV lottery నుంచి ఇండియన్స్ కి 2028 వరకు అమెరికా మినహాయించింది. ఈ డీవీ లాటరీని గ్రీన్ కార్డు లాటరీగా కూడా వ్యవహరిస్తారు. గత 5 సంవత్సరాలకు పైగా అమెరికాకు తక్కువ సంఖ్యలో ప్రజలు వలస వచ్చిన దేశాల నుంచి అందిన దరఖాస్తులలో 50,000 మంది వరకు ఈ ప్రోగ్రాం కింద ఇమిగ్రెంట్ వీసాలను మంజూరు చేస్తుంది. అయితే భారత్ ఈ పరిమితిని దాటేసింది. భారతీయులకు మంజూరైన ఇమిగ్రెంట్ వీసాల సంఖ్య గడిచిన 5 ఏళ్లుగా పరిమితికి మించి ఉండడంతో 2028 వరకు భారతీయులకు ఈ లాటరీ ద్వారా వీసాలు పొందే అర్హతను కోల్పోయారు. గడిచిన 5 ఏళ్లలో 50,000కు మించి ఇమిగ్రెంట్లను అమెరికాకు పంపిన కారణంగా డీవీ లాటరీ నుంచి భారత్ను తప్పించారు. 2021లో 93,450 మంది భారతీయులు అమెరికాకు వలసలు పోగా 2022లో ఈ సంఖ్య 1,27,000కు చేరింది. 2023లో 78,000 మంది భారతీయులు అమెరికాకు వలసపోయారు. భారత్తో పాటు చైనా, దక్షిణ కొరియా, కెనడా, పాకిస్తాన్ను కూడా డీవీ లాటరీ నుంచి తప్పించే అవకాశం కనిపిస్తోంది. భారతీయులకు డీవీ లాటరీ తలుపులు మూసుకుపోవడంతో గ్రీన్ కార్డు పొందడానికి చట్టపరంగా ఉన్న అన్ని మార్గాలు తగ్గిపోతున్నాయి. గ్రీన్ కార్డు పొందేందుకు ఇక మిగిలిన ప్రత్యామ్నాయాలలో H-1B work వీసాను గ్రీన్ కార్డుగా మార్చడం, పెట్టుబడి ఆధారిత ఇమిగ్రేషన్, అసైలం లేదా ఫ్యామిలీ స్పాన్సర్షిప్ ఉన్నాయి. అయితే ట్రంప్ ప్రభుత్వం వీటి నిబంధనలను కఠినతరం చేయడంతో ఈ మార్గాలు కూడా చాలా పరిమితమైపోయాయి. ట్రంప్ ప్రభుత్వం స్టూడెంట్ వీసా విధానాలను కూడా కట్టుదిట్టం చేసేసింది. జాతీయ భద్రతా ముప్పును పరిగణలోకి తీసుకుని దరఖాస్తుల వివరాలను లోతుగా పరిశీలిస్తోంది. అంతేకాక H-1B visa దరఖాస్తు ఫీజును $1,00,000 పెంచడంతో విద్యార్థులు, యువ వృత్తి నిపుణులకు అమెరికా కలలు తీరడం ఇక కష్టంగా పరిణమిస్తోంది. ఏది ఏమైనా మునుపటిలా ఇప్పుడు అమెరికా వెళ్లి స్థిరపడడం అంత సులభం కాదని మాత్రం తెలుస్తోంది.